కూడా వచ్చేసినాము. అక్క ఫోన్ చేయగానే ఏంటంటే ఇమ్రాన్కి అక్కకి పెద్ద లొల్లైంది అంటే
నొల్లి కాదు, అక్కని ఛానళ్ళకించి తీసేసిండు అన్న.
ఎందుకు ఎందుకు అక్క?
ఏమో కొత్త రాగానే పాతలను మర్చిపోతారు కదా, అట్లాంటి లెక్కలు చేస్తారు.
అక్క నువ్వు వైఫ్ అక్క, పాతలు కొత్తలు అవన్నీ ఏముంటది, నీ ప్లేస్ నీకే ఉంటది.
ఆ పాతలు కొత్తలు కాదు కదా, నా ప్లేస్ నాకే ఉంటది కదా. మరి స్టార్టింగ్ నుంచి నాతో వీడియోలు చేసినాడు, ఇప్పుడు ఎందుకు చేస్తలేడు?
అవన్నీ
స్టార్టింగ్ నుంచి ఎవరు సపోర్ట్ చేసిండు పరేషాన్ ఫ్యామిలీలా? ఆ ఎందుకు చేస్తలేడు మరి ఇప్పుడు? అడగనికి రాదు రాలేదా మీకు?
వచ్చినాం కదా అక్క.
అక్క నువ్వు ఎందుకు కనిపిస్తలే మరి వీడియోలో అని?
ఇగో ఇవాళ ఏమున్నా వీడియోలో వెళ్ళిపోవాలి అక్కను అసలు అన్ని ఎందుకు తీసేసిండు అని చెప్పి.
వైఫ్ వైఫ్ అని అంటున్నావు, మరి అడుగు.
అక్క నీ తర్వాతనే మేము అందరం అక్క నాడు నొల్లి పెట్టుకుంటాం.
అడుగుతే తెలిసిపోతుంది కదా అక్క.
నా తర్వాతనే మేము అందరం కరెక్ట్, మరి వీడియోలో ఎందుకు పెడతలేడు?
అడగక్క తెలుస్తుంది కదా, మీరు ఇంట్లో
ఏడన్నా
అడగండి మీరే వచ్చి.
కొట్టుకుంటారా మాకేం తెలుస్తుంది. అది వేరే వీడియో చేసుకునేటోళ్ళం వదిలేసి వచ్చినాము.
మేము మంచిగా రెడీ అయ్యి వీడియో చేస్తుంటే మళ్ళీ ఊరికి వచ్చాం వీడికి.
దేనికి ఏం లొల్లి పెట్టుకురేమో మీరు ఇద్దరు,
మంచిగా అనుకున్నా అన్న.
ఊరికే నొల్లి పెట్టు అన్నా.
నువ్వు ఉంటే చాలు ఉండవు అక్క.
అన్నా లేపక లేవన్నా లేవు ఫస్ట్ లేపుకపో.
ఆ ఊకే పెట్టుకుంటా నేనే.
అరే సిగ్గంటే అన్న ఎన్నిసార్లు ఊక ఆడపిల్లని బాధ పెడతావా అన్న?
ఊకే నొల్లి
ఎప్పుడు
నిజంగా నీకు సిగ్గు అనిపిస్తలేదన్నా, నిజంగా చెప్తున్నాము.
ఊరికే లొల్లిలేనా? మీరు లొల్లి పెట్టుకుంది కాక అది మమ్మల్ని తిడుతుంది అక్క.
ఏమైంది?
ఏమైనా
అని అడుగు.
ఏమైందా?
ఏమైంది చెప్పు.
లేచి మాట్లాడు ఫస్ట్.
ఛానళ్ళకే తీసేసినామంట కదా అక్కని.
వేసినాక
అవు మళ్ళీ అందరు నాకు చెప్తురు మళ్ళా
ఏం చెప్తున్నారు?
ఏం చెప్తున్నా ఇంట్లో భార్య నువ్వు చూసుకోకపోయిందా?
ఎవడేం చెప్పిండు? స్టార్టింగ్ నుంచి ఎవరితో ఎవరు సపోర్ట్ చేసిండ్రు స్టార్టింగ్ నుంచి?
భార్య అని కాదు, ఈమె ఈమె ఏమంటుంది, అందరు ఏమంటారు, గలీజ్ వీడు మొగ ఆడదాని చేతిలో దెబ్బలు తింటుండు, మొగల ఇజ్జత్ తీస్తుండు అని చెప్తురు.
అవునా?
జిందగీ పిచాక్ నా జిందగీ.
నువ్వు ఎందుకు చెప్పుకుంటున్నావన్నా బయట ఎందుకు చెప్పుకుంటున్నావు?
ఎందుకు చెప్తారు? మా దోస్తులు అందరు చూస్తున్నారు. అరే వీడియో టైం కొడుతుంది ఆమె నాకు అంటే.
దోస్తులు ఏమైనా పెడుతున్నా అన్న నీకు?
కొడతలేవు, నువ్వు కొడతలేవు నన్ను, నేనే కొడుతున్నా
దోస్తులు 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 ఊకే
ఏం దోస్తులు దోస్తులు?
నిన్ను.
పది మంది చూసేటోళ్ళు వాళ్ళు ఏమైనా పెడతారా అన్న మనకి?
పది మంది మాటలు వినకన్నా
అయ్యో నేను ఏమంటున్నా, ఆమె ఏమంటుంది, నా వల్లనే వీడియోలు పోతున్నాయి అన్నది.
పది మందిని అడిగి చేసుకున్నావు నన్ను పెళ్ళి.
నేను సరే నువ్వు లేని కూడా పోతాయని నేను చేసుకుంటున్నా.
అవునా? సరే
అయ్యో అన్నా, ఏదో అన్నా నా బాబు
అర్థమైందా? ఏమో ఫేమస్ అనుకుంటుంది ఈమె, ముఖానికి మేము ఫేమస్ అనుకుంటుందేమో.
నీ చుట్టుపక్కల నీ చుట్టు నీ ముఖానికి నువ్వు కూడా అనుకుంటున్నావు.
ఆ నువ్వు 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 అనుకుంటున్నావు,
స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేసిన
నువ్వు అనుకుంటున్నావు.
మర్చిపోయినావు, కొత్త వాళ్ళని పట్టినావు కదా.
ఆ
వాళ్ళు కొత్త వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో చూస్తా నీ చుట్టుపక్కల ఈగలు.
కొత్త వాళ్ళు నీకే చూసిరా ఈగలు.
ఏందక్క ఎవరిని అంటున్నావు అక్క కొత్తలు కొత్తలు అని?
అవును అవును, ఎన్ని రోజులు ఉంటాయో చూస్తా, నువ్వు ఎన్ని రోజులు ఉంటాయో చూస్తా, నువ్వు ఎన్ని రోజులు ఉంటాయో చూస్తా, నువ్వు ఎన్ని రోజులు ఉంటాయో చూస్తా.
మేమే వచ్చినాం ఊరికే కొత్తలు ఏదో పడతారేందక్క? మేము ఎప్పటికి ఉండా లేకపోయినా నువ్వు అయితే ఎప్పటికి ఉంటావు కదా.
లైఫ్ లాంగ్ ఎవరు నేను కూడా చూస్తా. అర్థం అదే ఆ తెలివి ఆయనకు ఉండాలి కదా.
అవును వీడియోలో లేకపోతే ఏముంది అక్క, పక్కన ఉంటున్నావు కదా అక్క.
ఎప్పటికుంటావు అని అంటే ఆ
నువ్వు ఉంటే మేము అందరం ఉంటాం అక్క, నువ్వు వెలగొట్టి
లైఫ్ లాంగ్ నువ్వే ఉంటావట.
అది అర్థం చేసుకుంటలేదు,
వెళ్ళిపోతాం.
నువ్వు జీవితాంతం
కనిపిస్తాడు కనిపిస్తాడు.
జీవితం అంతా ఉంటుంది అది.
ఉండేదానివి.
ఆ నాకు ఏమంటారు హీరో, ఆవో నేను చెప్తా.
స్టార్టింగ్ నుంచి అతను వీడియో చేసినాడు, మధ్యలో ఎందుకు ఆపుతాడు?
అరే ఇమ్రాన్ గారు చూడు, అంత హీరో హీరో అంటారు మా దోస్తులు.
మధ్యలో ఎందుకు ఆపుతాడు?
ఆ ఆడదాని చేతిలో దెబ్బలు తింటున్నావు, సిగ్గు లేదు, ఇంట్లో వేసి కొడుతురు నీకు.
నువ్వు కొడతలేవు ఆడికాడు లోపల
ఉన్న ఇజ్జతు బాజర్ల బాయే, అయ్యో శివుడా ఏమాయే.
ఆఫ్ కెమెరాలో కొట్టినే చెప్పాలా మరి?
ఆ ఏం ఆఫ్ కెమెరా?
తీయాలా? కానీ ఆఫ్ కెమెరాలో మస్తు కొట్టిండు రాజేష్. ఏం పేరు?
అరే ఫుల్ ఫుల్.
ఏం పేరు?
నువ్వు ఇట్లా కొట్టు ఆరి అయ్యో చిన్న.
అవునా? రేపటి రోజు పెళ్లి అయితే తెలుస్తుంది మీకు. ఇప్పుడు మాట్లాడే పెళ్లి కాకముందు మాట్లాడేటోళ్ళు బాగానే మాట్లాడుతుండ్రు.
అరే సరే నీకు నేను నీకు నువ్వు నా
అరే అన్న ఎందుకు కొడుతున్నావు అన్న నువ్వు కూడా?
ఓ అక్క నేను చెప్పింది నేను
కొట్టు వీడియో కదా, కొట్టు ఎందుకన్నా?
పోనాక
నేను చెప్పింది నేను ఫస్ట్.
ఇద్దరు చెప్పింది నాలా, నువ్వు చెప్పింది నువ్వు వినాలా, నువ్వు చెప్పింది నేను వింటా.
ఏమిట ఇగో అరే వీడియోలో ఇగో
బరాబర్ అర్థమైందా?
అన్నా నువ్వు
నేను
నేను చెప్పిందే వినాలా?
ఎందుకన్నా ఉత్తే చేయలేపుతావు ఆయన మీద?
అరే ఉత్తి చేయలేపుతావా?
ప్రతిసారి నేనే తగ్గాలంటే నేను తగ్గ.
అరే అవ్వనా నువ్వు
వేరే వాళ్ళని చూసి కూల్ అవుతుంటాడు, నన్ను చూసి హాట్ అవుతుంటాడు.
అరే నమ్మనొచ్చు కదా, గంగు అట్లనే ఉన్నాడు మరి పోతుంటే.
కనీసం ఆపుతాను కూడా ఆపుతలేడు అన్న కూడా.
వేరే వాళ్ళని చూసి కూల్ అవుతుంటాడు, నన్ను చూస్తే హాట్ హాట్ అవుతుంటాడు.
నువ్వు ఇందాక సినిమాలు అలా చెల్లిపోతే అట్లనే ఉంది.
అరే అక్క చిన్న చిన్న అయితేనే ఉంటాయి అక్క, ఎందుకక్క దీనికని పోతా పోతా అంటున్నావు?
ఇప్పుడు అందరు చూసినట్టు తమాషా చేస్తుంది చూడు, అందరు చూడాలా.
మీరు మీరు చేసుకుంటారు అన్నావు కదా పో పో అని మంచిగా ఉందా ఇప్పుడు?
అప్పుడు అట్లా తమాషా చేస్తేనే చక్కగా ఉంటుంది.
ఉండు నిమ్మలంగా.
బ్యాగ్లు ఇస్తున్నావు కదరా లోపల, అందరు చూసినట్టు మళ్ళీ పత్తిలాగా మాట్లాడక బయటకు వచ్చి సిగ్గు షరఫ్ లేకుండా. లార్ బ్యాగ్లు వేసుకుండ్రు.
అదే కదా అక్క, అర్థం చేసుకో అక్క నువ్వు కూడా.
అరే రా గంగు, ఆపచ్చు కదా.
అరే ఏం చేస్తావు అక్క? తిడతాడక్క అందరిని అర్థం చేసుకో అక్క. అరే నడవక్క గజ్జలు అవుతుంది
తమ్ముడు ఎక్కువ నాటకాలు ఆడకు.
కావచ్చు చేస్తున్నావు.
అరే నువ్వు ఆడలేదు ఎందుకక్క అవసరం అక్క?
అరే నరేష్ ఆ పక్కరి
అన్న ఏంట్రా సైలెంట్గా ఉంటావు?
నువ్వు వదులు నరేష్, నీకేం తెలియదు, నువ్వు మధ్యలో రాకు, వదిలేసి.
ఎందుకేమే ఏం తెలియదంటే ఏం
తడబట్టేసుకొని కూర్చున్నాడు.
పప్ప బులారా రావు. ఏయ్ ఆవరే.
మమ్మీ బులారేసి పప్ప బులారే ఆవు.
అరే వెళ్ళిపోతుంది
ఇర్ఫాన్ తుమ్ కై को जी वैसा उतना गुस्सा रहे
ఆయనకు అవసరం లేదు కదా బెల్లం పిల్లలు. మీరు ఉంటే చాలు కదా, మీరు ఉంటే చాలు కదా,
ఎందుకున్నారు అక్క అట్లా అనుకుంటావు నువ్వు?
ఎంత మేమున్నా నువ్వు నువ్వే కదా అక్క. అంత అర్థం చేసుకో.